మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదహారవ వచనంలో కనబడతాడు. ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకొనిన కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములలోను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయస్సు గల మగ పిల్లల నందరినీ వధించెను. క్రిస్మస్ సంబంధించినటువంటి వాక్య భాగాలలో సాతాను కనబడుతున్నాడనే మాట మనము చూస్తున్నాం. దేవుడు ఏం చేస్తాడంటే యోసేపుతో మాట్లాడు, స్వప్నమందు మాట్లాడి ఏం చేస్తాడంటే, నువ్వు లే, ఈ శిశువును చంపాలని, యేసుక్రీస్తును చంపాలని హేరోదు కుట్ర పన్నుతున్నాడు, వెతుకుతూ వెతకబోవుచున్నాడు, జరుగుతాయి త్వరలో స్టార్ట్ చేస్తాడు. కనుక నువ్వు లే, ఆ శిశువును తల్లిని వెంట పెట్టుకుని ఐగుప్తుకి వెళ్ళిపో అని అక్కడికి పంపించేస్తాడు. హేరోదు ఏం చేస్తాడంటే, మనందరికి తెలిసిన విషయాలు ఇవి, కథ తెలుసు మనకు, దేవుని బిడ్డలారా, పై అక్షరం తెలుసు, ఆత్మ తెలియదు మనకు. ఆ శిశువును సంహరించాలని వెతుకుచూ ఉన్నాడు హేరోదు అన్నాడు. సాతాను కూడా ఎవరిని మృంగుతున్నా అని వెతుకుచూ తిరుగుచున్నాడని మనం లేఖనంలో చూసి మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుతున్నా అని వెదకుచూ తిరుగుచున్నాడని. ఏం సంహరించాలని వెతుకుచున్నాడు అంటే యేసును సంహరించాలని వెతుకుచున్నాడు. యేసును సంహరించుట అంటే ఏంటి? దేవుని బిడ్డలలో మనలో ఉన్న యేసును సంహరించడం అంటే అర్థం ఏమిటో మనం చూసుకుందాం. మొదటి కొరింథీ మొదటి అధ్యాయం ముప్పై ఒకటో వచనం చూడండి. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనము ఆయను. ఎవరు మనకు జ్ఞానమైనారంట? యేసు ప్రభు. ఎవరు మనకు విమోచనమయ్యాడంట? యేసు ప్రభు. ఎవరు మనకు నీతి అయ్యాడంట? యేసు ప్రభు. ఎవరు మనకు పరిశుద్ధత అయ్యాడంట? యేసు ప్రభు. దేవుని బిడ్డలారా, ఇంతవరకు మనం ధ్యానం చేసినటువంటి అంశాలలో పరిశుద్ధత ఉంది అంటే పాపం ప్రభుత్వం చేయడం, విమోచనం ఉంది అంటే తిరిగి మరలా నరకపాత్రం అయిపోవడం, నీతి ఉంది, అది కూడా దానికి సంబంధించింది. ఇక మిగిలింది ఏంటి? జ్ఞానము. యేసు మనకు ఏమయ్యాడంట? జ్ఞానమయ్యాడంట. నీ జ్ఞానం పేరు ఏంటి అంటే యేసు అని చెప్తుంది వాక్యం. మొదటి కొరింథీ మొదటి అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో నీ జ్ఞానం పేరు ఏమిటంటే ఏం చెప్తుంది వాక్యము? యేసే నా జ్ఞానం అని చెప్తుంది. యేసు జ్ఞానమయ్యాడు అంటుంది వాక్యం. అంటే యేసును సంహరించాలనుకున్నాడు కదా హేరోదు. మన జీవితంలో యేసును సంహరించడం అంటే అర్థం ఏంటంటే యేసు అనే జ్ఞానాన్ని సంహరించడమే. యేసును నమ్మటం ద్వారా మనం కలిగేటువంటి జ్ఞానము ఏదైతే ఉందో ఆ జ్ఞానాన్ని మనం కలిగి ఉండకుండా చేశాడు అనుకో, ఇక యేసును సంహరించినట్లే, శిష్యులు సంహరించినట్లే. వెతుకుతూ ఉన్నాడు సాతాను. ఏ దేవుని బిడ్డలో యేసు అనే జ్ఞానం ఉందో ఆ జ్ఞానాన్ని సంహరించాలా, తీసేసేయాలా, లేకుండా చేయాలి అని సాతాను వెతుకుతూ ఉన్నాడు. యేసును మనం అంగీకరించడం ద్వారా మన కలిగే జ్ఞానం ఏమిటి అని మనం ఆలోచన చేస్తే రెండవ తిమోతి మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో ఒక జ్ఞానం గురించి మాట్లాడతాడు చూడండి. క్రీస్తు యేసు నందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము ఆ నీకు కలిగించుటకు
విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను.
శక్తిగల పరిశుద్ధ లేఖ. చాలు చాలు. ఏం జ్ఞానం ఇది? రక్షణార్థమైన జ్ఞానం. హేరోదు యేసు అనే శిష్యును సంహరించడానికి వెతుకుతున్నట్లుగా సాతాను దేవుని జ్ఞానం అనే యేసును మనలో సంహరించడానికి వెతుకుతూ తిరుగుతున్నాడు. దేవుని బిడ్డలారా, అర్థమవుతుందా మీకు? జ్ఞానం అంటే ఇక్కడ రక్షణార్థమైన రక్షణ పొందామనేది అందరికీ తెలుసు. పొందిన ఆ రక్షణను ఎలా కొనసాగించుకోవాలనే జ్ఞానం మాత్రం లేకుండా సాతాను చేశాడు అనుకో, సంహరించేసినట్లే జ్ఞానం అనే యేసును. దేవుని బిడ్డలారా, అంటున్నాడు కదా కొరింథీ పత్రికలో యేసు మనకు జ్ఞానం అయ్యాడని. నువ్వు రక్షణ పొందావు సాతాను నుంచి, పాపము నుండి, నరకము నుండి, దుష్టకాలము నుండి రక్షణ పొందాము కదా. ఈ పొందిన రక్షణను ఎలా కొనసాగించుకోవాలా, ఎలా దాంట్లో మూవ్ కావాలో ముందుకు అనే జ్ఞానము లేఖనాల్లో ఉందంటున్నాడు అక్కడ. తిమోతి పత్రిక రెండవ తిమోతి రెండు పద్నాలుగు పదిహేనులో ఆ శక్తి కలుగుట కలగజేసే పరిశుద్ధ లేఖనములు అంటున్నాడు దేవుని బిడ్డలారా. సో రక్షణార్థమైన జ్ఞానం తీసేసాడు అనుకో మనలో లేకుండా, జ్ఞానమై ఉన్న యేసును సంహరించినట్లు కదా. దేవుని ఎంతమందికి తెలుసు క్రైస్తవులకు పొందిన రక్షణ ఎలా కొనసాగించుకోవాలా నేనని? అసలు రక్షణను కొనసాగించుకుంటున్నాడా క్రైస్తవుడు?
రక్షణ పొందాననే జ్ఞానం కూడా లేదు, అష్యూరెన్స్ ఆఫ్ సాల్వేషన్ లేదు. నేను రక్షణ పొందానని నేను ఘంటాపదంగా ఖచ్చితంగా గ్యారెంటీగా చెప్పగలవా క్రైస్తవుడు అంటే ఎవడు చెప్పలేడు. ఏమో సార్ ఇప్పుడు డౌట్ వేస్తుంది, నేను నరకానికి పోతానేమో అంటాడు రక్షణ పొందినోడు. రే దేవుని బిడ్డలారా, సరే అదే వాడికి డౌట్గా ఉంటే పొందిన రక్షణను ఎలా కొనసాగించుకోవాలనేది ఎట్లా తెలుస్తుంది? రక్షణ పొందినా నేను అనేది తెలియకపోతే, ఆ జ్ఞానమే లేకపోతే, పొందిన జ్ఞా రక్షణను కొనసాగించుకోవాలా, ఎలా కొనసాగించుకోవాలనే జ్ఞానం ఎలా తెలుస్తుంది? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ జ్ఞానము లేకుండా చేయాలని సాతాను ఏం చేస్తున్నాడు? వెదుకుచు, హేరోదు వెదుకుచున్నట్లుగా యేసు అనే శిశువును సంహరించడం సాతాను వెతుకుతున్నాడు. ఏ క్రైస్తవుడు కూడా పొందిన రక్షణలో కొనసాగకూడదు. రక్షణ పొందినారు ఓకే, పొందకుండా ఉండడానికి ట్రై చేశారు, కానీ పొందేశాడు వీడు. పొందిన ఈ రక్షణలో ముందుకు పోకూడదు. ముందుకు పోకూడదు అంటే ఏం చేయాలా? ముందుకు పోవడానికి ఏ జ్ఞానం అవసరమో ఆ జ్ఞానము వీనికి దక్కకుండా చెయ్యాలా, ఆ జ్ఞానం లేకుండా చెయ్యాలా అని వెతుకుచూ తిరుగుచూ ఉన్నాడు. రక్షణ పొందడానికి ఏమవసరమా? సువార్తను నమ్మాలి, ఇక్కడ విశ్వాసం అవసరం కదా. రక్షణ పొందడానికి ఇంకా ఏం అవసరమా? మారు మనస్సు పొందాలి. రక్షణ పొందడానికి ఇంకా ఏం అవసరమా? ప్రార్థన కదా. మనం ధ్యానం చేసాం ఈ విషయం గుర్తుందా మీకు? రక్షణ పొందడానికి ఏవేవి అవసరమో రక్షణలో కొనసాగించుకోవడానికి కూడా అవే అవసరం. అవి ఎలా అవసరం అనేది కూడా ధ్యానం చేసాం మనం. మీరు అడగండి వెళ్ళి క్రైస్తవ లోకానికి, ఎవరినైనా అడగండి, రక్షణ ఎలా కొనసాగించుకోవాలంటే కొంచెం చెప్తారా అని అడగండి. రక్షణ పొందాము, పొందిన ఈ రక్షణను కొనసాగించుకోమని వాక్యం చెప్తుంది కదా, ఎలా కొనసాగించుకోవాలో కొంచెం దయచేసి జ్ఞానం ఇవ్వండి అని అడగండి. నూటికి తొంభై తొంభై శాతం మంది క్రైస్తవులలో ఈ జ్ఞానం లేదు. ఎవరు పనిచేస్తున్నారు? సాతాను పనిచేస్తున్నారు. సాతాను మరి యోసేపు జీవితంలో పనిచేయలేదే, అక్కడ యేసును సంహరించలేదే. మన జీవితంలో ఈ రక్షణార్థమైన జ్ఞానము ఎందుకు సంహరించబడుతుంది? అక్కడ యోసేపు లోబడ్డాడు, సంహరించబడకుండా దేవుడు మార్గం చూపాడు. ఆ మార్గంలో మనం వెళ్ళడం లేదు. మనం చూసేది ఏంటి? క్రైస్తవ లోకము మేడలు, మిద్దెలు, చర్చిలో పెద్ద గంట ఆడుంది, ఇది చూస్తా ఉన్నారు. రే దేవుని బిడ్డలారా, ఎక్కడ వాక్యము వింటే నా రక్షణలో నేను కొనసాగగలను అనేది ఎవరైనా చూస్తున్నారా? అది చూడాలా? అలా చూస్తే నువ్వు తప్పించుకుంటావు.
సాతాను రక్షణార్థమైన జ్ఞానమును సంహరించుట అనే కార్యం జరగకుండా తప్పించుకుంటామని దేవుడు చెప్పడం లేదా ఎవరికి? క్రైస్తవులకు. యోసేపు చెప్పినట్లు నువ్వు ఐగుప్తుకు పారిపో, ఇదో ఈ మార్గం గుండా వెళ్ళని చెప్పడం లేదా? చెప్తున్నా కూడా ఎందుకు విశ్వాసులు రక్షణార్థమైన జ్ఞానం రావట్లేదు? ఎవరిలో ఉంది ఇక్కడ మిస్టేక్? విశ్వాసులలో ఉంది. యోసేపు లోబడినట్లుగా లోబడడం లేదు. కాబట్టి రక్షణార్థమైన జ్ఞానం కొట్టుకొని వెళ్ళిపోతుంది. తర్వాత ఇంకా మనకు యేసు ఏ జ్ఞానమై ఉన్నాడంటే రెండవ కొరింథీ పది ఐదు. ఆ ఏం జ్ఞానం అది? దేవుని గూర్చిన జ్ఞానము. యేసు మనకేమై ఉన్నాడంట? జ్ఞానమయ్యను అన్నాడు. యేసును సంహరించాలని కదా అక్కడ హేరోదు వెదుగుచూ తిరుగుతున్నది. సాతాను కూడా మనలో ఉన్న జ్ఞానమనే యేసును సంహరించాలని చూస్తున్నాడు. అందులో నెంబర్ వన్ రక్షణార్థమైన జ్ఞానం. నెంబర్ టూ ఇక్కడ మనం ఏం చూస్తున్నాము? దేవుని గూర్చిన. ఎలా సంఘాన్ని, సంఘములో ఉన్న సంఖ్యను డబల్ చేయాలా త్రిబుల్ చేయాలా అనే జ్ఞానం తెలుసు ఎవరికి? బోధకులకు. ఎలా నాకున్న డబ్బును డబల్ చేయాలా త్రిబుల్ చేయాలా అనే జ్ఞానం విశ్వాసులకు తెలుసు. కానీ దేవుడు ఎవరు, దేవుని తత్వం ఏమిటి, దేవుని వ్యక్తిత్వం ఏమిటి, దేవుని ఇష్టాయిష్టాలు ఏమిటి అనే జ్ఞానం మాత్రం శూన్యం. ఆ బోధలు ఎందుకు, ఆ బోధకుడు ఎందుకు, ఆ చర్చి ఎందుకు, ఆ చర్చి పేరు ఎందుకు, భూమి మీద స్థలం వేస్ట్ అంట నేను. దేవుని బిడ్డ, దేవునితో సహవాసం చేస్తున్నాం. ఎలా చేస్తున్నాం? దేవుని గురించిన జ్ఞానం తెలియకుండానే దేవునితో సహవాసం చేస్తున్నాడు. ఎంత విచిత్రం! ఎలా ఉంటుంది ఆ కాపురం? భర్తను గూర్చిన అవగాహనే లేకుండా భర్తతో కాపురం చేస్తాడు. ఎట్లుంటుంది ఆ కాపురం? ఆలోచన చేయండి. రే దేవుని బిడ్డారా, ఎంత దారుణంగా ఉంటుంది ఆ కాపురం, ఆలోచన చేయండి. అలా ఉంది మన క్రైస్తవ జీవితం. అంటే కారణం ఏంటంటే సాతాను డబల్ స్పీడ్తో పనిచేస్తున్నాడు, మన మైండ్ను డైవర్ట్ చేస్తున్నాడు. దేవుని గూర్చి తెలుసుకోకుండా మిగతా అవన్నీ సంఘాల్లో జొప్పించేసాడు. మిగతా వాటి మీదనే టైం అంతా వేస్ట్ చేసేలా చేస్తున్నాడు. అసలైంది ఇది, దేవుని గూర్చిన జ్ఞానము. తర్వాత మూడవది, మొదటి రాజులు మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. అంతటా ఇశ్రాయేలీయులందరూ రాజు తీర్చిన తీర్పును గూర్చి విని న్యాయము విచారించుట యందు రాజు న్యాయమును విచారించే దైవ జ్ఞానము, ఇది కూడా కావాలి విశ్వాసం.
విని రాజు
యేసు ఏమై ఉన్నాడు మనకు? జ్ఞానమై ఉన్నాడు. జ్ఞానమై ఉన్న యేసును మనలో సంహరించడానికి సాతాను వెతుకుతూ ఉన్నాడు. అంటే ఆ జ్ఞానములో మూడవది ఏంటి? న్యాయమును విచారించే జ్ఞానం. దేవుని బిడ్డలారా, న్యాయం, మన ఇంట్లో న్యాయం జరగాలి. మనం ఎక్కడున్నా సరే మన చర్యలన్నింటిలో న్యాయం ఉండాలి. దేవుని బిడ్డలారా, మన వ్యవహారంలో న్యాయం ఉండాలి. దేవుని బిడ్డలారా, మన డెసిషన్స్లో న్యాయం ఉండాలి. మన నిర్ణయాలలో న్యాయం ఉండాలి.
మనము ఏ పని చేసినా, ఏ వ్యక్తితో మనం సంభాషించినా, ఏ వ్యక్తితో మనం వ్యవహరించినా, ఏ కార్యం డీల్ చేసినా అందులో ఏం కనపడాలి? జస్టిస్, న్యాయం కనపడాలి. దేవుని బిడ్డలారా, న్యాయము అనేదే లేకుండా స్వార్థముతో, అన్యాయముతో క్రైస్తవులమైన మనము జీవించున్నట్లుగా సాతాను ఈ న్యాయం అనేది విచారించకుండా, అసలు పట్టించుకోకుండా దాన్ని, అసలు న్యాయం ఉందా లేదా నా ప్రవర్తనలో, ఒక అత్తగా, ఒక కోడలుగా, ఒక మామగా, ఒక హస్బెండ్గా, ఒక వైఫ్గా, ఒక తండ్రిగా, ఒక కాపరిగా, ఒక సంఘ సభ్యుడిగా, ఒక సమాజంలో ఉన్న ఒక సిటిజన్గా నేను న్యాయం చేస్తున్నానా లేదా, జస్టిస్ అనేది ఉందా లేదా నా దినచర్యలలో అనేది అసలు విచారణే చేయకుండా అలాగే యథాలాపంగా తోచినట్లు మనం బ్రతుకున్నట్లుగా సాతాను పనిచేస్తున్నాడా లేదా? ప్రతి క్రైస్తవునిలో డబల్ స్పీడ్తో పనిచేస్తున్నాడు. ఇలా ఇలా బ్రతికింపజేయాలని, ఎలా న్యాయం అనేదే విచారించకుండా పనిచేసేటట్లుగా, న్యాయం అనేదే కనబడకుండా చేసేటట్లుగా సంఘాలలో, క్రైస్తవుల జీవితాలలో సాతాను పనిచేస్తున్నాడు.